నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లోకి అక్రమంగా నిషేధిత వస్తువులు, పదార్థాలు వస్తూనే ఉన్నాయి. అవి మాదక ద్రవ్యాలు కానీ, మత్తు పదార్థాలు కానీ, మద్యపానం కానీ, మద్యం ఏదైతే ఉందో అవన్నీ కువైట్లోకి వస్తూ ఉన్నాయి. కువైట్ ప్రభుత్వం వీటికి సంబంధించి కఠినమైన శిక్షలు విధిస్తూ ఉన్నా సరే నిందితులు అలాగే స్మగ్లర్లు ఏమాత్రం లెక్క చేయకుండా డబ్బు కోసం ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ కుబార్ ద్వీపం నుంచి సముద్రం ద్వారా 189 కిలోగ్రాముల హ్యాషిష్ మరియు సైకోట్రోపిక్ పదార్థాలను కువైట్లోకి అక్రమంగా తరలించడానికి ప్రయత్నించినందుకు ఇద్దరు ఇరానియన్ ప్రవాసులకు కోర్ట్ ఆఫ్ కాజేషన్ మరణశిక్ష విధించింది. ఇది కోస్ట్ గార్డు మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం స్టింగ్ ఆపరేషన్ నిర్వహించి ఈ యొక్క ఇద్దరు ఇరానియన్ ప్రవాసులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. 2022లో వీరిని అదుపులోకి తీసుకోగా విచారణలో వీరు నేరాన్ని అంగీకరించారు. అలాగే క్రిమినల్ కోర్టు వీరికి మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క ఇద్దరు ఎవరైతే ఇరానియన్ ప్రవాసులు ఉన్నారో వాళ్ళు పై కోర్టుకు వెళ్లడం జరిగింది, కోర్ట్ ఆఫ్ కాజేషన్ కు. కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. ఎవరైనా సరే మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేసినా సరే, మద్యాన్ని అక్రమ రవాణా చేసినా సరే వాళ్ళ కోసం కఠినమైన శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే గతంలో పర్వానియాలో మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్న ఒక భారతీయుడికి కూడా ఉరిశిక్ష విధించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి చెడు మార్గాలలో ప్రయాణిస్తూ ఉన్న కొంతమంది భారతీయులు మీ యొక్క కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా వెనక్కి వచ్చి మంచి మార్గాలలో నడవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.